నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని పొతంగల్ మండలం హంగిరిగా గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హంగిరిగా గ్రామానికి సంబంధించినటువంటి భవన నిర్మాణ రంగాల కార్మికులందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఏఐటీయూసీ భారతదేశంలో భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం రావాలని, అదే రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులకు చట్టాలు, హక్కులు, పని గంటలు ఉండాలనేటటువంటి తదితర డిమాండ్లతో పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నాడు బొంబాయి నగరంలో ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. బ్రిటిష్ వాడు భారతదేశాన్ని ఆక్రమించుకున్న సందర్భంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి భారతదేశ ఏకైక కార్మిక సంఘం ఏఐటీయూసీ. అదే రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులకు పని గంటలు ఆ రోజు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు పనిచేసేటువంటి సందర్భంలో ఎనిమిది గంటల పని విధానం ఉండాలని ఈ దేశ కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి ఎనిమిది గంటల పని విధానాన్ని సాధించడంతో పాటు ఇవాళ దేశంలో అమలవుతున్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, పని గ్యారంటీ, గుర్తింపు కార్డులు, అదే రకంగా కార్మికులకు యూనిఫామ్ కానీ, ఇవాళ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు వెల్ఫేర్ బోర్డును, సంక్షేమ బోర్డును సాధించి పెట్టినటువంటి ఏకైక సంఘం ఏఐటీయూసీ. మరి ఇటువంటి చారిత్రాత్మకమైనటువంటి సంఘం యొక్క జెండాను ఈ గ్రామంలో నిర్మించుకున్నటువంటి కార్మిక వర్గానికి ఏఐటీయూసీ నిజామాబాద్ జిల్లా సమితి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ భవన నిర్మాణ కార్మికులకు గతంలో ముప్పై వేల రూపాయలు వాళ్ళకి నష్టపరిహారం ఉంటే దాన్ని ఇవాళ పది లక్షల రూపాయలకు పది లక్షల ముప్పై వేల రూపాయలకు ఏఐటీయూసీగా పెంచడం జరిగింది. అదే రకంగా నార్మల్గా వాళ్ళకి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే లక్ష ముప్పై రెండు లక్షల ముప్పై వేల రూపాయలకు పెంచడం జరిగింది. వాళ్ళకు పెన్షన్ సౌకర్యం కనీసం ఆరు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని ఏఐటీయూసీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి సమస్యల్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కారం చేయాలని, రైతుకు గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు పంటకు మద్దతు ధర ఇవ్వడంతో పాటు ఇవాళ నష్టపోయినటువంటి రైతులు ఇప్పుడు ఎవరైతే వర్ష అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల నష్టపరిహారాన్ని ఇవ్వాల్సిందిగా.